హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తుంది social network channel.
అండి అందరికీ. ఇప్పుడు మీరు చూస్తుంది social work media Channel.
నా పేరు షణ్ముఖరావు.
ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో జీవన విధానం ఎట్లా ఉంటుంది అనేది. ఏఎస్ఆర్ జిల్లా జీమాడుగుల మండలం మండలం ఉన్నటువంటి గ్రామాలు ఈ పోడు వ్యవసాయం ఎలా చేసుకుంటుంటారు అనే దాని మీద ఇప్పుడు నేను ఆ గ్రామాలకి విజిట్ చేయడం జరుగుతుంది. పదండి చూసేద్దాం. ఇప్పుడు మీరు చూస్తుంది ఏజెన్సీ ప్రాంతాల్లో లొకేషన్స్, తూర్పు కొండలు ఇవి. పచ్చదనంతో చుట్టూ కొండలతో ఆహ్లాదకరమైన వాతావరణంతో ఇక్కడ గిరిజన కుటుంబాల్లో ఒక కొండ దాటి ఒక కొండ దా వెళ్ళడానికి మినిమం ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. కానీ వీళ్ళంతా ఇక్కడ పోడు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఈ సెలయేర్ల నుంచి వచ్చిన నీరు ద్వారా వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. వరి పండిస్తారు, రాజ్మా పండిస్తారు, మొక్కజొన్న పండిస్తారు. సో ఇదనమాట. నా సబ్స్క్రైబర్గా మీ అందరికీ ఈ ఏజెన్సీ ప్రాంతాలు చూపించాలని నేను మీకు ఇది పంపిస్తున్నా. ప్రతి గ్రామానికి టవర్ కంపల్సరీ. జియో వాళ్ళు టవర్ వేశారు, కమ్యూనికేషన్ ఉంది. ఇంతకుముందు అయితే నెట్వర్క్ ఉండేది కదా, ఓన్లీ బిఎస్ఎన్ఎల్ వచ్చేది. ఇప్పుడు ప్రతి గ్రామానికి కూడా జియో ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఆ మారుమూల గ్రామం. అక్కడ ఒక పది కుటుంబాలు ఉంటాయి. ప్రతి గ్రామంలో కూడా ఎనిమిది కుటుంబాలు, పది కుటుంబాలు ఉంటాయి. వీళ్ళు ఏంటంటే కొండని శుభ్రం చేసుకొని అక్కడ పోడు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఇది గిరిజన గ్రామాల్లో జీవనోపాధులు వాళ్ళు చేసుకుంటున్నటువంటి జీవన ఆధారం ఏంటనేది తెలియజేయడం జరుగుతుంది. ఇది కొండపోడు వ్యవసాయము. కొండని పారలతో తవ్వి ఇక్కడ పంటలు పండిస్తూ ఉంటారు. ఇప్పుడు రాజ్ చిక్కుళ్ళని, రాజ్మా అని ఇట్లాంటివి వేస్తూ ఉంటారు అనమాట. అంటే ఇక్కడ ఎంత వీళ్ళు ఎలా రిసోర్స్ అనేది మొబిలైజేషన్ నేచర్ ద్వారా ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని వీళ్ళు పంటలు పండిస్తూ ఉంటారు. వాళ్ళ జీవనోపాధి కొనసాగిస్తుంటారు. రాజ్మా అంటే చిక్కుళ్ళ, ఇదంతా రాజ్మా చిక్కుళ్ళు. ఇప్పుడు కొండని తవ్వి దీన్ని దున్ని ఇలా చిక్కుళ్ళు వేస్తారు. ఎర్ర చిక్కుళ్ళు అంటారు కదా, దాన్ని రాజ్మా అని పిలువబడుతుంది. ఇదంతా రాజ్మా.
ఇప్పుడు ఒక కొండ నుంచి ఒక కొండ దాటడానికి కొండ ప్రాంతాలకు వెళ్ళే దారులు అనమాట. సరైన సౌకర్యం ఉండదు. వాళ్ళు నడుచుకుంటూ ఎప్పుడు కూడా వాళ్ళ చేతిలో ఒక పార, కత్తి, చిన్న పిల్లాడి దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు, అందరు పెద్దవారి వరకు అందరి దగ్గర కంపల్సరీ ఒక పార, కత్తి ఉంటాయి. తర్వాత పశువులు కూడా ఉంటాయి, మేతకి పంపిస్తారు.
కొండలు పండించే కొర్రలు.
ఇవి కొండల్లో పండించే కొర్రలు మీరు చూస్తున్నారు కదా.
కొర్ర
ఇది ఇదేంటంటే వర్షాధారమే ఇవన్నీ కూడా, వీళ్ళు జీవనోపాధి.
ఇక్కడ నుండే ఈ ఉత్పత్తులన్నీ ఇక్కడ నుండి టౌన్లోకి వెళ్తాయి.
ఇవన్నీ మిల్లెట్స్, కొ కొర్రలు, సామలు, మిల్లెట్స్ అన్నమాట. ఇవన్నీ ఇక్కడ పండించుకొని వీళ్ళు సంతల్లో తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు. అలాగే కింద గ్రామాల నుంచి సిటీస్లో, టౌన్లో కూడా ఒక మధ్యవర్తులు వచ్చి కొనుక్కొని వెళ్తుంటారు. అక్కడ మీరు చూడొచ్చు, వీళ్ళు ఎప్పుడో పొద్దున్న వచ్చారు, అక్కడ వర్క్ పని చేసుకుంటున్నారు. ఒక ఆమె గిరిజన మహిళ అక్కడ పని చేసుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ అక్కడ పని చేసుకుంటున్నారు. వీళ్ళు ఏదో ఇక్కడికి వచ్చి పొద్దున్న వచ్చేసి ఏదో కార్యక్రమం చేసుకొని మళ్ళీ సాయంత్రం ఏదో టైంకి ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇవన్నీ లోయలు అనమాట. కొండల మీద సిల్వర్ హుక్, ఇప్పుడు కాఫీ పంటలు పండించుకోవడానికి, మిరియాలు, కాఫీ పండించుకోవడానికి ఈ సిల్వర్ హుక్ మొక్కలు వేయడం జరుగుతుంది.
మిరియాలు.
ఇది లోయ అనమాట. ఈ లోయల్లో కూడా వచ్చిన సెలయేర్ల నీరుతో వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. మీరు మబ్బులను కూడా చూడొచ్చు. ఇవి అడ్డాకులు. ఇప్పుడు మీరు చూస్తుంది అంటే విస్తరాకులు తయారు చేస్తారు కదా వీళ్ళు. ఈ కొండలపై నుంచి ఇవన్నీ ఏరి ఇవన్నీ ఒక మంగళవారము, గురువారం సంతల రోజు సంతలకి వెళ్ళి అమ్మడం జరుగుతుందన్నమాట. ఇవే విస్తర్ల కింద మనకి వాడుతూ ఉంటాం. ఇప్పుడు మీకు ఆ కొండపైన దూరం నుంచి కాఫీ, మిరియాలు, సిల్వర్ హుక్ అని చూపించాను కదా, ఇవి సిల్వర్ హుక్ చెట్లు. దీనికి కాఫీని ఈ చెట్ల కింద కాఫీ పంటలు పండుతాయి అన్నమాట. ఇవన్నీ వాణిజ్య పంటలు. ఎంత కాఫీ, ఇంకా కాఫీ గింజలు కాయలు తయారయ్యాయి. కాఫీతో పాటు ఇవి మిరియాలు. ఈ పొడవుగా చెట్లకు అల్లేసి ఉన్నాయి కదా, అవి మిరియాలు అన్నమాట.
వాణిజ్య పంటల్లో ఒకటైన మిరియాలు. ఇవన్నీ అటవీ ఉత్పత్తులు. ఈ అటవీ ఉత్పత్తుల వల్లే వీళ్ళ జీవనం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, వాళ్ళు పొద్దున్న వచ్చారని చెప్పాను కదా, ఏదో పని చేసుకుంటూ ఉంటారన్నమాట. మొక్కలు సాగు చేసుకోవడం, ఎప్పుడు వీళ్ళ చేతిలో కత్తి అనేది ఎప్పుడు ఉంటుంది. ఏ ఊరు మీది?
జోగులు పుట్టి.
జోగులపుట్టు. ఏం చేస్తున్నావు?
ఇంకా అటు సెల్ఫ్ సార్.
ఇదంతా తోట మీదేనా?
మాది.
Okay okay. ఇది కాఫీ ఎన్ని రోజులు పంట? ఎన్ని రోజులు తీస్తారు ఇది?
సంక్రాంతి పది.
సంక్రాంతికి.
అవును.
అంటే మేము ఎన్ని నెలలు ఉంటుంది? వేసినప్పటి నుంచి తీసే వరకు ఎన్ని నెలల పంట ఇది?
ఐదు.
ఐదు నెలల పంట.
అవును.
మిరియాలు
మిరియాలు కూడా అంత టైం.
చూశారు కదా జోగులు, ఇప్పుడు ఆయన మాటలోనే చెప్పారు. Okay, thank you.
సరే.
ఎంత కాఫీ తోటలు, ఇవి మిరియాల గుత్తులు ఇలా కాస్తాయి. ఇది మన గిరిజన రైతులు కడుతుంటే వాళ్ళు చెప్తున్నారు ఐదు నుంచి ఎనిమిది నెలల పంట అని మిరియాలు. జోగులు ఫ్యామిలీలు ఇద్దరు కూడా భార్య భర్త కూడా వచ్చేసి వర్క్ చేసుకుంటూ ఉంటారు. అమ్మా, మీరు ఏ పంటలు ఇక్కడ కొండలపైన వేసుకుంటారు మీరు?
కాపీలు, మిరియాలు, క్యారెట్లు చేసుకుంటాము.
ఇంకా
మిరపకాయలు, కందులు ఇవే చేస్తాం.
ఇవన్నీ నీరు ఎక్కడ మీకు వస్తుంది?
నీరు లేకుండా పండుతాయి.
అంటే కొండలపైన వర్షాధారం వల్ల ఇవన్నీ మీరు పండిస్తారు.
దానివల్ల అవునండి.
మీదే ఊరమ్మా?
జోగులు పుట్టి
జోగులు. ఎంత దూరం మీకు జీమాడుగుల నుంచి ఇది?
ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది.
రెండు కిలోమీటర్లు. ఎన్ని ఎకరాలు ఉంది మీకు ఇది?
ఇక్కడ నుంచి ఆ చివరి దాకా
ఎన్ని మొక్కలు మీకు?
మొక్కలు తెలియదు.
వాతావరణం ఎప్పుడు ఇలానే ఉంటుంది, ఎక్కువ మబ్బులు వేయడం, వర్షాలు పడడం. సో ఇది ఎప్పుడు నిర నిరంతర ప్రక్రియ కింద ఉంటుంది. అందుకనే వీళ్ళు కొండ వ్యవసాయం అనేది చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ మా రహదారులు వచ్చే దారులు అనమాట ఇవి. మేము వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఈ మార్గం గుండా వచ్చాం. వీళ్ళు ఇల్లు ఇలా ఉంటాయి. ఇది రైస్ మిల్, ఇది ఇది పశువుల పాక.
ఈ కనెక్టివిటీ చీమాడుగుల నుంచి ఉంటుంది. So thanks for watching my channel. ఇవన్నీ ఇక్కడున్న గిరిజన గ్రామాల పిల్లలందరూ హాస్టల్ సదుపాయాలు, అంటే ప్రభుత్వం వారి నిర్వహిస్తున్న స్కూల్స్ అన్నమాట ఇవి. Residential schools, tribal welfare schools ఇవన్నీ జీమాడుగుల. ఇవన్నీ వెల్ఫేర్ స్కూల్స్, గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలు. ప్రభుత్వ హాస్పిటల్ జీమాడుగుల ప్రభుత్వ హాస్పిటల్ ఇది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. జీమాడుగుల మండల హెడ్ క్వార్టర్ స్టేషన్. అంతా మార్కెట్. ఇక్కడ గిరిజనుల కోసమని ఇక్కడ ఎక్కడి నుంచో చెన్నై నుంచి వచ్చిన ముస్లిమ్స్ ఎక్కువ మంది ఇక్కడ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. షాపులో ఉన్న మ్యాక్సిమం ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉన్నారు. సంతల్లో ఇలా మార్కెట్ చేస్తూ ఉంటారు. వెళ్ళడానికి జీపులు, రవాణా సదుపాయం. పుట్టగొడుగులు, వెదిరి పుట్టగొడుగులు ఎంత? వెదిరి పుట్టగొడుగులా? చూశారు కదండి, ఇప్పుడు మన ట్రైబల్ జీవన విధానం ఎలా ఉంటుంది, పంటలు ఎలా పండించుకుంటున్నారు, పోడు వ్యవసాయంలో ఏ రకమైన పంటలు పండించుకుంటున్నారు అనేది వాళ్ళ జీవన విధానం చూపించడం జరిగింది. Thanks for watching my channel. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.